Rishabh Pant ఒక్క ఫోటోతో ఐపీఎల్ ఫ్యాన్స్లో పెద్ద చర్చనే లేపాడు. సూపర్ స్టార్ రజనీకాంత్ స్టైల్లో ఓ ఫోటో దిగి దాని పక్కన రజనీకాంత్ ఫోటో కూడా పెట్టి తలైవా అనే ట్యాగ్తో సోషల్ మీడియా అకౌంట్స్లో పోస్ట్ చేశాడు. అంతే, CSK ఫ్యాన్స్ అంతా ఇంకా అక్కడ అసెంబ్లీ అయిపోయారు.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
Welcome to CSK అని, సేమ్ సేమ్ బట్ డిఫరెంట్ అని తెగ కామెంట్స్ పెట్టేస్తున్నారు. దీనికి ఒక రీజన్ ఉంది. CSK తమ ఐకాన్గా సూపర్ స్టార్ రజనీకాంత్ని భావిస్తూ ఉంటుంది. అయితే ఈ ఎమోషన్ను మరింత ఎత్తుకు తీసుకువెళ్ళింది మహేంద్ర సింగ్ ధోని. ధోని సూపర్ స్టార్ రజనీకాంత్ని ఇమిటేట్ చేస్తూ గతంలో ఫోటో షూట్స్ కూడా చేసేవారు. వాటిని CSK తమ సోషల్ మీడియా ఖాతాల్లో పోస్ట్ చేసేది. ఆల్మోస్ట్ సూపర్ స్టార్ రజనీకాంత్ సినిమా పాటలన్నీ ధోని కోసం స్టేడియాల్లో ప్లే చేస్తూ ఉంటారు. ధోని బ్యాటింగ్కి వచ్చినప్పుడల్లా ఓ రజనీకాంత్ పాట మారుమోగిపోతూ ఉంటుంది. రజనీతో అంతటి ఎమోషనల్ కనెక్షన్ ఉన్న CSK ఫ్యాన్స్కి ఇప్పుడు పంత్ పోస్ట్ చేసిన ఫోటో చూస్తే అతను కూడా CSKలోకి వస్తున్నాడని కొంతకాలంగా జరుగుతున్న ప్రచారానికి బలం చేకూరినట్లయింది. CSKకి ఇప్పటికే రుతురాజ్ గైక్వాడ్ కెప్టెన్గా ఉన్నప్పటికీ త్వరలో కెప్టెన్సీ మార్పులు జరిగే అవకాశం ఏమన్నా ఉన్నాయనే దిశలోనూ ప్రచారం జరుగుతోంది. రిటెన్షన్స్ మీద ఇప్పటికీ బీసీసీఐ ఒక క్లారిటీ ఇవ్వలేదు. సో పంత్ను ఇన్సైడ్ ట్రేడ్ చేస్తారా లేదా ఎంత ఖర్చు పెట్టైనా సరే వేలంలో దక్కించుకోవాలని CSK ప్రయత్నిస్తుందా? ఇక్కడ ఇంట్రెస్టింగ్ వ్యవహారం. దీనికి సంబంధించి ఇప్పటికే ఓ అంగీకారానికి వచ్చాడు కాబట్టి పంత్ తలైవా ఫోటోను పోస్ట్ చేశాడని మరికొంతమంది ఫ్యాన్స్ అంటున్నారు. సో చూడాలి, మెగా ఆక్షన్ అయితే వచ్చే ఏడాది మొదట్లో జరిగే అవకాశం ఉంది కాబట్టి ఎలాంటి ప్లేయర్స్ ఏ టీంలోకి వస్తారు, ఎలాంటి మార్పులు జరగనున్నాయో.